హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు శ్రవణ్, మీరు చూస్తున్నారు Rakitech Computers. మన ఛానల్లో లాస్ట్ వీడియోలో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. బట్ మనకు ఏంటంటే కొన్ని డౌట్స్ ఉన్నాయి మీకు. ఆ డౌట్స్ ఈ వీడియోలో క్లియర్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి అందరూ ప్రైస్ అడుగుతున్నారు, అది 17,000 15,000 అని చెప్పేసి. ఆ కంప్యూటర్ వచ్చేసి మీ కంప్లీట్ సెటప్ వచ్చేసి 15,000 మాత్రమే. బట్ వీడియో ఎడిటింగ్లో మా ఎడిటర్ 17,000 అని బై మిస్టేక్లో వచ్చేసింది, ఇంకా దాన్ని తీయలేకపోయినాం. ఓకే, లాస్ట్ వీడియోలో లాంగ్ వీడియో వచ్చేసి మనకు కంప్లీట్గా డీటెయిల్స్ దాంట్లో చెప్పినాము. ఇంకో మెయిన్ డౌట్ వచ్చేసి అందరికీ అడ్రస్. ఆ వీడియోలో అడ్రస్ పెట్టడమే మర్చిపోయాం. అడ్రస్ వచ్చేసి మనది ఎల్లారెడ్డిలో గాంధీ చౌక్ నుంచి పక్కన పోస్ట్ ఆఫీస్ అపోజిట్లోనే మన ఇన్స్టిట్యూట్ ఉంటుంది. 15,000 మాత్రమే ఈ సిస్టమ్, 17,000 కాదు. ఇంకా వారంటీ వచ్చేసి మనకు సిపియు ఇంకా మానిటర్ వచ్చేసి 1.5 year, 1 year 6 months వరకు మనకు పూర్తి వారంటీ ఉంది. దానిపైన మీకు లోపల మదర్ బోర్డ్ కానీ, ఎస్ఎంపిఎస్ కానీ, ఎస్ఎస్డి కానీ ఏ రిపేర్ వచ్చినా సరే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మన ఇన్స్టిట్యూట్లోనే ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే మీకు సర్వీస్ చేసి ఇస్తాము. మీకు కీబోర్డ్ ఇంకా మౌజ్, దాంతోపాటు స్పీకర్స్, ఆ స్పీకర్స్ మూడు కూడా వచ్చేసి మీకు 3 years warranty ఉంటాయి. కాంటాక్ట్ మరియు అడ్రస్ వచ్చేసి మీకు ఇక్కడ ఉంటుంది, చూసుకోండి, లేదంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది కింద. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీరు లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాగే టెక్ రిలేటెడ్ కంటెంట్ కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, దాంతోపాటు లైక్ చేయండి. Thank you for watching.